Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. లవర్కు సుఖం కోసం డోస్కు మించి వయాగ్రా టాబ్లెట్. సో చివరికి ఏం జరిగిందంటే నేను చెప్తా. ఇక్కడ ఎవరు ఎలా చచ్చిపోతున్నారు అనేది వాళ్ళ ఈ రోజుల్లో ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్. చావు అనేది ఎవరికి చెప్పకుండానే వస్తుంది. కానీ ఇక్కడి చావు ఈ అబ్బాయికి చూస్తున్నారు కదా ఎంత బాగున్నాడో. ఈ ఫోటోలో కనిపిస్తున్న అబ్బాయి పేరు క్రిష్. సో ఈ అబ్బాయిది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని జబల్పూర్ ఒక సిటీకి సంబంధించి ఒక మారుమూల ప్రాంతం. సో మనోడు ఏంటంటే రీసెంట్గానే చనిపోయాడు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని సుఖపెట్టడం కోసం ఇతను డోస్కి మించి వయాగ్రా టాబ్లెట్లు వాడాడు. జనరల్గా ఈ రోజుల్లో వాళ్ళ ఫుడ్ స్టైల్ కావచ్చు, వాళ్ళ హ్యాబిట్స్ కావచ్చు, సిగరెట్ are drinking something ఇలాంటి హ్యాబిట్స్ వల్ల అబ్బాయిల్లో ఆ పొటెన్షియల్ తగ్గిపోతుంది. అది వాస్తవం. సర్వే రిపోర్ట్లు కూడా ఈజీగా చెప్తున్నాయి, చాలామంది డాక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఆ స్పర్మ్ క్వాలిటీ కావచ్చు, వాళ్ళు ఎక్కువసేపు ఆ ఇంటిమేషన్లో కావచ్చు, ఇలాంటివి ఉండలేకపోతున్నారు, సహజంగా జరుగుతున్నవి ఇవి. సో ఇతనేమనుకున్నాడు, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో ఎప్పుడైతే రిలేషన్లోకి వెళ్ళాడో, ఇన్స్టా వేదికకు ఒక అమ్మాయి పరిచయం అయింది, 2 ఏళ్ళ నుంచి రిలేషన్లో ఉన్నారు. వన్ ఫైన్ డే మరి ఈ అబ్బాయి అంటే ఎక్కువగా మందు అవుతున్నాడో ఇంకేమన్నా తెలియదు. సో మనోడికి ఆ పొటెన్షియల్ కంప్లీట్గా తగ్గిపోయింది. తగ్గిపోతే ఫస్ట్ వైగ్రా టాబ్లెట్ వేసుకున్నాడు. దాని తర్వాత అతను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో కొన్ని కొన్నిసార్లు చేశాడు. సో ఎంత జరిగిన తర్వాత వన్ ఫైన్ డే ఒక ఓయో రూమ్కి వెళ్ళారు. రీసెంట్గానే ఒక 4 days back వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తీసుకుని ఓయో రూమ్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత డోస్కి మించి వయాగ్రా టాబ్లెట్స్ వాడటంతో నైట్ అంతా వీళ్ళంతా కలిసే ఉన్నారు, ఒకే రూమ్లో ఉన్నారు, అంతా బాగానే ఉంది. కానీ పొద్దున్నే తెల్లవారుజామున కట్ చేస్తే ఆ అమ్మాయి వాష్రూమ్కి లేచింది. వాష్రూమ్కి లేచిన చెప్తే ఈ అబ్బాయి క్రిష్ విగత జీవిగా పడి ఉన్నాడు. ఆ అమ్మాయికి ఏం అర్థం కాలే, ఏం చేయాలో అర్థం కాలే. సో చనిపోయాడు, ఎలా చనిపోయాడో తెలియదు. ఆ అమ్మాయి చంపలేదు. నా మీద ఎక్కడ వస్తుందో భయంతో ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాక వెంటనే ఆ ఓయో రూమ్ సిబ్బంది చెప్పింది, ఇట్లా మా బాయ్ ఫ్రెండ్ చనిపోయాడని చెప్పి చెప్తే తర్వాత వాళ్ళు పోలీసులకు ఫోన్ చేసి ఈ బాడీని పోస్ట్ మార్టంకి పంపిస్తే అప్పుడు తెలిసింది ఇతను పరిమితికి మించి, డోస్కి మించి వయాగ్రా టాబ్లెట్ తీసుకున్నాడని. ఈ అబ్బాయి మరణ వార్త విన్న వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా గుండె లవిసేలా రోధించారు. ఒక్క నిమిషం ఆలోచించండి. సో చావు అనేది ఏ క్షణం ఎలా వస్తుందో ఎవరికి అర్థం కాదు. కానీ కేవలం ఆ అమ్మాయిని సుఖపెట్టాలనే ఒక ఇదితో డోస్కి మించి కనీసం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, ఒక మాట డాక్టర్ చెప్పకుండా, మరి ఆ టైంలో తాగున్నాడో లేకపోతే ఎట్లా ఉన్నాడో ఏంటో, ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉందో. ఇప్పుడు వైగ్రా టాబ్లెట్ వేసుకుంటే ఆ బీపీ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది కదా, నీకు ఆ ప్రెషర్ పెరిగిపోయి ఈవెన్ వెయిన్స్ కూడా పైకి వస్తూ ఉంటాయి. అంటే నేను వేసుకున్నానని కాదు, కానీ వేసుకున్న వాళ్ళ ఆ యొక్క అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ మొత్తం ఉంటాయి కదా చాట్ జీపీటీలో, అవి చూసా. సో దాని గురించి చెప్తున్నా. మరి కేవలం అమ్మాయిని సుఖపెట్టడం కోసం మీ ప్రాణాలు ఎందుకు రిస్క్లో పెట్టుకుంటారు నాకు అర్థం కాదు ఇప్పటికీ. అబ్బాయి బంగారులా ఉన్నాడు చూడటానికి, మంచిగా పెళ్లి చేసుకుంటే మంచిగా ఒక ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉండొచ్చు. అలాంటి అబ్బాయి వల్ల అనంతలోకి వెళ్ళిపోయాడు. ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? ఎవరైనా సరే వేరే వాళ్ళ గురించి మీ హెల్త్ ఎందుకు పాడు చేసుకోవాలి? ఒక్క నిమిషం ఆలోచించండి. వయాగ్రా టాబ్లెట్లు అబ్బాయికి చూస్తే చదువుకున్న వాళ్ళలాగా ఉన్నాడు, ఆ అబ్బాయి తెలీదా ఇదంతా రిస్క్ అని? టాబ్లెట్స్ కోసం కరెక్ట్గా అని తెలీదా? కేవలం ఆ 5-10 నిమిషాల సుఖం కోసం ఆలోచిస్తే ఇవాళ అబ్బాయి జీవితం కోల్పోయాడు. సో ఈ అబ్బాయి వాడినట్టుగా ఎవరన్నా మీలో కనుక ఆ టాబ్లెట్స్ కనుక వాడుతుంటే సో అవి కంప్లీట్గా స్టాప్ చేసేసి ఫస్ట్ వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి సో ఆయన త్రూగా మెడిసిన్స్ వాడండి. అంతేగాని ఒక 10 నిమిషాలు 15 నిమిషాల కోసం చూసుకుంటే మీ లైఫ్ లాంగ్ మీకు ఇంకా ఆ పని చేయడానికి మీరే ఉండరు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.